ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. అనంతపూర్ జిల్లా కాసపల్లి గ్రామంలోని శ్రీ సుంకాలమ్మ గుడిలో భగవద్గీత జ్ఞాన సప్తాహ కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో విజయవంతంగా ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. వనపర్తి జిల్లా పీర్లగుట్టలో 4వ వారం అద్భుతంగా మౌన ధ్యాన కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్య కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో 4వ వారం మౌన ధ్యాన కార్యక్రమం జరిగింది. ధ్యాని ప్రణవి బర్త్డే సందర్భంగా ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యాన విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. తమ పుట్టినరోజున ప్రతి ఒక్కరూ ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించి బర్త్డే వేడుకలు జరుపుకోవాలని స్వర్ణలతారెడ్డి సూచించారు. అందరూ ధ్యాన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం అల్పాహారం, సజ్జన సాంగత్యంతో కార్యక్రమం అద్భుతంగా ముగిసింది. ఇందులో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మన అజ్ఞానం అవేకము మరచిపోవాలి. ఇది ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, ధ్యాన నగరాలకే పరిమిత ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, పల్లె మేలుకోవాలి, బడి పిల్లలు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, బడి పిల్లలు మేలుకోవాలి. ఇది ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. చూడండి, ఈరోజు ఎంత మంచి రోజు.
సీతాదేవి పట్టాభిషేకం వస్తుంది. ఈరోజు పిల్ల ఎక్కినట్టే.
ధర్మవరం పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అలాగే జ్ఞాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఏడుస్తున్నాం చేసేటప్పుడు అందులో ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి తల్లులారా, వయసులో ఉన్నప్పుడు మనకి ఏమీ తెలియదు మాట్లాడేది కూడా. పెద్దల్ని మన ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళని మాట్లాడేది మనకి ఏమీ తెలియదు. ఎంత మాట వస్తే అంత మాట. వయసులో ఉన్నాము మనం, ఏదో వాళ్ళు తరంగానోళ్ళు అని చెప్పి, మనం గొప్పగా తరమయ్యే వాళ్ళమని చెప్పి, గొప్పగా మనం పనులు చేసే వాళ్ళమని చెప్పి వాళ్ళ మీదికి వెనక్కి తిరుక్కుంటాం. ఎందుకంటే ఆ బలం అలాంటిది, ఆ పొగురు అలాంటిది, ఆ తెలిసి తెలియని అహంకారం అలాంటిది. కాబట్టే అర్థం లేకుండా మాట్లాడింటాం. మనకి ఆ వయసు వచ్చేసరికి ఏమంటాము? అవును, ముసలోళ్ళని అనవసరంగా నేను కూడా అంటిని, నా పరిస్థితి నీకు కూడా ఈ పరిస్థితి వస్తే తెలుస్తుందిలేమ్మా అని మా ఇంట్లో అవ్వల తాతలు అంటూ ఉండ్రి. అయినా కూడా వాళ్ళని నేను చెవులేకి తీసుకోవట్లేదు. అమ్మా ఇంత బాధ ఉంటుందా అనిపిస్తుంది. అప్పుడు అనిపిస్తే అది ఏమన్నా పక్కకు పోతుందా? నాకు ఈ వయసు పోని దూడ వయసు రాని అంటే వస్తుందా? ఏం చేస్తాం ఇంకా? వాళ్ళని చూసి మనం ఏమన్నా మాట్లాడకుండా మన మనస్సు కూడా భయానికి లోనై ఉంటుంది. అది మన బుద్ధి కూడా జంకుకి లోనై ఉంటుంది. మన శరీరం పట్టు తగ్గిపోయి ఉంటుంది. మన యొక్క ఇంద్రియాలవన్నీ కూడా ఆదరవు కోరుతాయి.
పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో పాలేరు, మాదారం, మంగళ తండాలతో పాటు పలు గ్రామాల తండాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు, ధ్యానులకు కరపత్రాలను అందించి ధ్యానము, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Rama, Srilatha, Roopa, Usha, Srinivas, Veeranna తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో రామచారి గారు, యాదగిరిచారి గారు, సత్యనారాయణచారి గారు, నరహరి గారు మరి అద్భుతంగా ఇక్కడ వీళ్ళు మనకి SR function hall 41 days మనం ధ్యాన కార్యక్రమం పెట్టుకోవడం కోసం మరి సార్ వాళ్ళు మనకి ఏకీభవించారు. రేపు ఉదయం 4:30 నుంచి 5:30 వరకు మరి 41 రోజు ధ్యానానికి మనం ఇక్కడ ఈ కళ్యాణ మండపం ఉపయోగించుకోవడం కోసం సహకరించారు. సార్ వాళ్ళకు ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. ముగ్గురు త్రిమూర్తులు నరహరి గారు, యాదగిరి గారు, సత్యనారాయణ గారు. మరి జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి.
స్వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, ఈ కూసుమంచి ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ కి, కూసుమంచి పట్టణ ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నారాయణరావు, నన్నూరి శ్రీనివాసరావులు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి అవగాహన కల్పించారు. అలాగే భగవద్గీత సారాంశం చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ భగవద్గీతను తప్పకుండా చదవాలని, అలాగే ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ నారాయణరావు తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిన్న శ్రీరామనవమి కదా, నిన్న ఒక ఇంట్యూషన్ వచ్చేసింది. ఈరోజు శ్రీరామనవమి అనుకొని పోయిసరి మామూలుగా ధ్యానంలో కూర్చున్నాను. ధ్యానంలో కూర్చుంటే ఎప్పుడు అది ఆలోచన లేము, లేకపోతే ఇంట్యూషన్, అది సహజావబోధము అంటాం తెలుగులో. సహజావబోధ సహజంగా దాని అంతట అదే ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా వస్తూ ఉంటుంది అన్నమాట. ఆ ఎక్స్ప్లెనేషన్ ఏందో చెప్తాను. మనం ధ్యానంలోకి వచ్చిన వాళ్ళందరికీ, పాత వాళ్ళకి తెలుసు, రాముడు అనేటువంటిది దేహ పదార్థానికి సంకేతం అని, సీత ఆత్మ పదార్థము అని. ఆత్మ పదార్థం కాబట్టి ఆత్మకి చావు పుట్టుక అనేటువంటివి లేవు కాబట్టి సీతమ్మ వారు ఎక్కడి నుంచి మామూలుగా జన్మ తీసుకోలేదు. ఒక దున్నుతూ ఉన్నప్పుడు పొలంలో నాగలికి తగిలి ఒక పెట్టెలో నుంచి దొరికింది అని చెప్పి అంటారు. ఆ విధంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే సీత ఆత్మ పదార్థానికి సంకేతము అనే పాయింట్ని ధృవపరచడం కోసం ఆమె ఫలానా వాళ్ళ పుత్రిక అనేటువంటి విషయం బయటికి రాలేదు. అలా రావడానికి కూడా అవకాశం ఉంది. ఎలాగంటే మనకి వాకిన్ అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది ఆధ్యాత్మికత. వాకిన్స్ అంటే ఊర్ధ్వలోకవాసులు ఆత్మస్వరూపంలో ఉండి, ఆత్మస్థితిలో ఉండి ఏదో ఒక దేహాన్ని తీసుకొని ఆ దేహంలోకి నేరుగా ప్రయాణం చేసి ఆ దేహాన్ని ప్రాణంతో కదిలే విధంగా చేయగలిగిన స్థితి. అలా కొంతమంది వాకిన్స్ భూమి మీదకి వచ్చున్నారు.
అనంతపూర్ జిల్లా కాసపల్లి గ్రామంలోని శ్రీ సుంకాలమ్మ ముత్యాలయ్య స్వామి గుడిలో పిరమిడ్ మాస్టర్ రుద్రంపేట శ్రీనివాసులు ఆధ్వర్యంలో భగవద్గీత జ్ఞాన సప్తాహ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master TT Venkatesh పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు.
భగవద్గీత శ్లోకాలను చక్కగా ఆలపించి వాటి అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని జ్ఞానదాత టిడి వెంకటేష్ బోధించిన జ్ఞాన సందేశాన్ని ఎంతో శ్రద్ధగా ఆలకించారు.
ఎందుకింత విపత్కరమైనటువంటి పరిస్థితి? వాళ్లకు తాత, వీళ్లకు తాతే. ఇటువంటి తాత అయినటువంటి భీష్మాచార్యుణ్ణి పడగొట్టేంతగా ఏమి జరిగిందయ్యా నాకు కొంత వివరించి చెప్పు అని ఇక్కడ ఈ భగవద్గీత గ్రంథంలో ఇక్కడ మొట్టమొదటి శ్లోకము ధృతరాష్ట్రుని నోటి నుంచి ఇక్కడ వినపడతా ఉంది. చాలా మంది ఏమంటారంటే, ఏమయ్యా ఇంత అద్భుతమైనటువంటి పరమాత్మ వాక్ అయినటువంటి ఈ భగవద్గీత వచ్చి వచ్చి ధృతరాష్ట్రుని నోటి నుంచి మొట్టమొదట ఆ అంధుని నోటి నుంచి వస్తా ఉంది. ఇది మంగళకరమా అంటే మంగళకరమే. ఎట్లా? ఈ యొక్క శ్లోకంలో మొట్టమొదటి అక్షరము ధర్మము అనేటువంటి అక్షరంతో ఈ శ్లోకం మొదలైతుంది. మొదలై ఏ అక్షరంతో ముగుస్తా ఉంది? సంజయ, జయ అనేటువంటి అక్షరంతో ముగుస్తా ఉంది. అందుకనే ఇక్కడ ధర్మాన్ని ఆశ్రయిస్తూ ప్రతి సందర్భంలోనూ అన్ని పరిస్థితుల్లోనూ ఎవరైతే జీవితాన్ని జీవిస్తారో వాళ్ళు తప్పకుండా జయాన్ని పొంది తీరుతారు అనేటువంటి సందేశము ఈ శ్లోకంలో మనకు వినపడతా ఉంది మేడం. అందుకే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాహ పాండవాచైవ కిమ కుర్వతు సంజయ. జయ అనేటువంటి పదంతో ముగుస్తాం.
నంద్యాల జిల్లా కేంద్రంలోని పద్మావతి నగర్లో జీకే జ్యువెలరీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం అలాగే ధ్యాన సత్సంగ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గెల్వి చంద్రభాను దంపతులచే ప్రారంభోత్సవ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యానం విశిష్టత, ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పిఎస్ఎస్ఎం మాస్టర్స్ మహాలక్ష్మి, కుసుమకుమారి, సావిత్రి, అర్పిత, శేఖర్ బాబు, నాగపుల్లయ్య, కవిత, మమత, సుశీల, అనసూయ, సుగుణ 20 మంది మాస్టర్స్ పాల్గొన్నారు.
గణపతి పోయి విఘ్నేశ్వరుడు అడిగితే మహాదేవుడు ఏం చెప్తాడు, నాయన ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ ఆనందం తప్ప కైలాసంలో ఏం లేదు, నేను కైలాసంలోనే కూర్చొని తపస్సు చేస్తాను నీలాగా అంటాడు. నేను లయం అయిపోయినా నాకు వర్తిస్తుంది, కానీ నీకు సిద్ధి బుద్ధి ఏదైనా కానీ కోరిక ఏదైనా కానీ కావాలంటే భూలోకానికి వెళ్ళాల్సిందే, ఫైనల్ టచ్. సరే ఎక్కడికి వెళ్ళాలి అంటే కాణిపాకం దగ్గర ఒక కారుణ్యమైన అడవింది, అక్కడికి వెళ్ళి తపస్సు చేయన్నాడు మహాదేవుడు. సరేలే తండ్రి చెప్పాడు కదా చెయ్యాలి కదా, సరే వచ్చాడు హాయిగా ప్రశాంతంగా ఎంతంగా ఆనందంతో వచ్చాడో వినాయకుడు. వచ్చినాడు, ఇంకా అడవిలో కూర్చున్నాడు. ఇలా ఇలా కూర్చుంటే ఆ రోజు ఇక్కడ భూలోకంలో ప్రజలందరూ వినాయక చవితి పండగ చేస్తున్నారు. కుడుములు బొబ్బట్లు ఇంకా అవన్నీ ఉంటాయి కదా, ఆ వాసనలు తగులుతున్నాయి ఆయనకి. ఇంకా ధ్యానం కుదరడంలే.
ఏం చేయాలో అర్థం కావడంలే. మళ్ళీ మహాదేవుడికి కబురు పంపించినాడు. మహాదేవ తండ్రి, పరమాత్మ తండ్రి, ఏంది భూలోకం వస్తేనే ఇంత మాయలో పడిపోయింది నా మనసు, నేను నిశ్చలంగా ఉండే నా మనసును తీసుకొచ్చి ఈడేస్తివి అంటే, వినాయక శ్వాస ఉందా లేదా, భూలోకానికి పోతేనే నీ దగ్గర బొడ్డు దగ్గర నుంచి పైకి శ్వాస ఆడుతూ ఉంటుంది చూడు, దాన్ని గమనించు. కొత్తదేం కాదు ఇది, దేవతల కాలం నుంచే ఉంది.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 212వ రోజు జ్ఞానదాతగా Anantapuram senior pyramid master Anjaneyulu పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ సాక్షాత్కారం కోసం ధ్యానం చేయాలని సూచించారు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇవ్వగలిగే స్థితి భర్తకు ఉండాలా. భర్తను అభిమానించి నమ్మకంగా గౌరవంగా భక్తి విశ్వాసాలతో చూసుకోగలిగే స్థితి భార్యకు ఉన్నారనుకోండి, వాళ్ళ జీవితం అన్యోన్యంగా ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఎన్ని జన్మల క్రిందకో ఎన్ని యుగాల క్రితం ఉన్నారో వాళ్ళు తెలియదు. ఇప్పుడు కూడా నక్షత్రాల రూపంలో ఆకాశంలో చిరస్థాయిగా నిలబడిపోయినారు. ఈరోజు ఉంటాం, రేపు పోతాము, మన్నాడు మన పని అయిపోతుంది. పలానా నాయకు ఎవరంటే ఏమో యా తరంలో ఉన్నాడు ఎవరో, మూడు తరాలు మన పేరు గుర్తుండదు, అవునా కదా? ఈ తరంలో ఏదో మా నాయన మా అవ్వయ్య అని చెప్పేసి రెండు ఫోటోలు గోడ తెలియచుకుంటాం. మూడో తరానికి నాలుగో తరానికి మన ఫోటోలు ఉండవు. దాని తర్వాత ఐదో తరానికి మన పేరు గుర్తుండదు. దాని తర్వాత సో ఇలాంటి జీవితాలు మనవి. కానీ కొన్ని కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళని గుర్తు పెట్టుకున్నామంటే వాళ్ళ జీవితము, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ గుణాలు, వాళ్ళ శక్తి, వాళ్ళ సామర్థ్యం, వాళ్ళ ధ్యానం, వాళ్ళ జ్ఞానం ఎలా ఉందో అర్థం చేసుకో. సో నిలబడేలాగా ఉండాలంటే అలా ఉండాలి. కాబట్టి మనం ధ్యానం చేసుకోగలిగితే శాశ్వతమైన కీర్తి సంపాదించే పనులు ఏం చేయాలా, గొప్పగా ఉండడానికి మనం ఎలా ప్రవర్తించాలా, ఉన్నతంగా ఎదగాలంటే మనం ఏం చేయాలా, ఏ కథ అని.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం మారేపల్లి గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ పిరమిడ్ ధ్యాన బృందావన ప్రారంభోత్సవ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మిట్టా మనోహర్, ఉయ్యూరు శోభారాణితో పాటు పలువురు ఇతర సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఇందులో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
దేవుడవు నీవే, రాక్షసుడవు నీవే, మానవుడా ఓ మానవుడా, దేని మీద మనసుంటే అదే నీవు అవుతావు. దేని మీద మనసుంటే అదే నీవు అవుతావు. మనసుకు కళ్ళం వేసి మంచి దారి చూసుకో.
మానవుడా ఓ మానవుడా, మమకారం నీకుంటే మరల మరల పుడతావు, మమకారం లేకుంటే ఏ వికారముండదు. మమకార అహంకారములు సుఖ దుఃఖపు నిలయము, అహమును నిర్మూలించిన మానవుడే దేవుడు.
ధ్యాన సప్తాహం కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం వెల్మల్ గ్రామంలో ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నిజామాబాద్ జిల్లాలో పిఎస్ఎస్ఎం నవనాథపురం పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఇంటింటికి ధ్యానము, గడప గడపకి ధ్యానము, 41 రోజులు 41 గృహాలు 41 మాస్టర్ల కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. నిజామాబాద్ జిల్లాలో కొనసాగుతున్న ఈ కార్యక్రమాన్ని మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు కూకట్పల్లి లక్ష్మి ప్రశంసించారు. నిజామాబాద్ జిల్లాలో కొనసాగుతున్న ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని హైదరాబాద్లో కూడా మన ఊరు మన బాధ్యత, మన నగరం మన బాధ్యత, మన పట్టణం మన బాధ్యత, మన గ్రామం మన బాధ్యత అనే సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో సరికొత్త కార్యక్రమం మన ఊరు మన బాధ్యత, మన నగరం మన బాధ్యత, మన పట్నం మన బాధ్యత, మన గ్రామం మన బాధ్యత అంటూ ఏ భాగ్యనగరంలో ఓ అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఈ ఇన్స్పిరేషన్ ఆర్మూర్ జిల్లా శాకాహార ర్యాలీకి వెళ్ళినప్పుడు అక్కడ నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్ సాయికృష్ణారెడ్డి గారి ఆ స్లోగన్ చూసి చాలా ఇన్స్పిరేషన్ పొంది, ఏంటి సార్ ఇలా అని అడిగితే ఆయన 41 రోజులు 41 గృహాలు 41 గ్రామాలంటూ చాలా చక్కగా వివరించారు. ఆయన చెప్పిన మాటలు విని ఇన్స్పిరేషన్గా పొంది నేను హైదరాబాద్లో భాగ్యనగరంలో ఓ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి వారం వారం ర్యాలీలు చేస్తున్నాం. మరి ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీ ఉంటుంది. అలాగే ప్రతిరోజు ధ్యాన ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా వారానికి ఒక్కరోజు 12 గంటల ధ్యానం చేస్తూ ఉన్నాం.
ఇలా ఒకరి నుంచి ఒకరికి ఇన్స్పిరేషన్ పొంది ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేద్దాం. మరి ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరం భాగ్యనగరంలో జరగటానికి ఇన్స్పిరేషన్ సాయి కృష్ణారెడ్డి గారికి, ఆ మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
National pyramid vegetarian movement Srikakulam PSSM ఆధ్వర్యంలో శ్రీకాకుళంలోని డాక్టర్ అంబేద్కర్ ఆడిటోరియంలో ఏప్రిల్ 13న మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాలు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనున్నాయి. ఇందులో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానం పలికారు Patriji spiritual pyramid trust Visakhapatnam managing trustee Revathi.
విశ్వవ్యాప్త పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశయములో భాగంగా శాకాహార జగత్ నిర్మాణంలో నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ వారు నిర్వహిస్తున్నటువంటి వెజిటేరియన్ ర్యాలీ ఏప్రిల్ 13 శ్రీకాకుళంలో PSSM Srikakulam వారి ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించబడుతుంది. మరి ఈ కార్యక్రమం ద్వారా శాకాహారం యొక్క విశిష్టతను అందరికీ తెలియచెప్పటానికై చలో శ్రీకాకుళం, చలో శ్రీకాకుళం, చలో శ్రీకాకుళం.
Hyderabad Kukatpally bus stop metro pillar number 810 వద్ద PSSM ధ్యాన భాగ్యనగరం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 10న చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. ఉదయం 10 గంటలకు కార్యక్రమం ప్రారంభం కానున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. నిజామాబాద్ జిల్లా నాగంపేట్ గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రంలో ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 10న పౌర్ణమి ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా శ్రీ శారదాదేవి ఉపాసకులు శ్రీ శ్రీ మంగళగిరి నరసింహమూర్తి స్వామీజీ పాల్గొననున్నారు. ఇందులో పాల్గొనే వారికి ధ్యానామృతం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSS సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.